ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. యా ఊరు నీది? యా ఊరు? ఊరు మర్చిపోయినా? సంతకి ఎద్దులు తెచ్చి ఊరు కూడా మర్చిపోయినా నీది? యా ఊరు నీది? పాడిమాములా? ఊరు పేరు చెప్పు. ఏమో ఊరు పేరు మర్చిపోయాను కదా. ఏమో పొద్దున్నే ఏమన్నా తాగినా ఇట్లా మంద అయినా ఇట్లా? మందు ఇట్లా తాగినా పొద్దున్నే?
కాదే, నీది యా ఊరే? ఏ పెద్ద మనిషి.
ఏ ఊరు పేరు చెప్పు ఫస్ట్.
నాయనపల్లి.
నైన్పల్లె. రేట్ ఎట్లా ఉన్నది ఇప్పుడు ఎద్దులకు?
1.25 చెప్పిన.
1.25. అంత బాగోతాయి పని ఇట్లా? 1.25 చెప్తున్నారు, పని బాగోతాయట. అడిగిరు ఎవరైనా మళ్ళా? 95 లక్ష కాడికి అడుగుతున్నారా? మరి లాస్ట్ ఎంతకు వస్తాయి? 1,10,000కి అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏం పేరు? గిరిప్రసాద్. పని కట్టుకొని చూసుకోవచ్చట. నెంబర్ చెప్పు ఒకసారి.
91
9121239178. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.